హాయ్ హాయ్ అండి. ఈరోజు అయితే వెడ్డింగ్ యానివర్సరీ ఫంక్షన్కి అయితే వచ్చామన్నమాట. ఎస్కోట్ అది కూడా అరకు వెళ్ళే రూట్లో. సో ఫంక్షన్కైనా వచ్చి ఫంక్షన్ నైట్ అని చెప్పేసి ఇంకా ఫ్యామిలీ అంతా కలిపి మార్నింగ్ అంతా ఏం చేస్తాం అని చెప్పేసి హౌసీ అలానే కార్డ్స్ హడావిడి హడావిడిగా మంచిగా ఆడుకుంటున్నాం. ఫుల్ ఎంజాయ్ అనమాట ఫ్యామిలీ అంతా కూడా. ఏదైనా ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ వస్తే మేమంతా కూడా ఇలానే గ్యాదర్ అయ్యి ఇంతే హ్యాపీగా ఉంటాం అనమాట. చాలా బాగుంటుంది కదా. ఇంకా అందరం కూడా వెయిటింగ్ ఆడడం కోసం అని చెప్పేసి. నాకైతే గేమ్స్ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండవు కానీ ఆడతాను అనమాట. ఇంకా మేడ మీద డెకరేషన్ స్టార్ట్ అవుతుంది అన్నారని చెప్పేసి మేడ మీదకైతే వచ్చేసాము పిల్లలు మేమంతా కూడా. వాళ్ళు డెకరేషన్ చేస్తుంటే నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. సో ఎలా ఉంది చుట్టూ లొకేషన్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా పిల్లలందరూ కూడా బెలూన్స్ ఊదుతూ ఉంటే అందరూ కూడా చీమల్లా వచ్చేసారు బెలూన్స్ కోసం. ఒక పక్క డెకరేషన్కి మేము గాబరా పడుతుంటే వీళ్ళైతే బెలూన్స్ అయితే ఒక్కొక్కటి పేలుస్తూనే ఉన్నారు. కానీ హ్యాపీ మూమెంట్ బాగుంది. ఇంకా మా వారైతే చూసారా హార్ట్ సింబల్ పట్టుకుని నా దగ్గరకు వస్తున్నారు. ఇదే ఫస్ట్ టైము, చాలా హ్యాపీ అనిపించింది ఇలా ఇవ్వడం. సో చుట్టూ ఉన్న లొకేషన్ కూడా ఏదో ఫారెస్ట్కి వచ్చామని ఫీలింగ్ అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మాకైతే ఇక్కడ అంతగా కనిపించదు ఇలాంటి లొకేషన్, అందుకని చెప్పేసి నేనైతే వీడియో తీసుకున్నాను. బాగుందని చెప్పి నాలా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పేసి వీడియో కూడా అప్లోడ్ చేశాను అనమాట. సో చూసారు కదా, ఇదైతే తాటి చెట్టు. తాటికాయలు అయితే లేవు కానీ తాటిపళ్ళు అయితే చాలా ఉన్నాయి. నేను వీడియో తీసే టైంలో ఒకటైతే కింద పడింది. ఇదైతే చిన్న తాటి చెట్టు అనమాట. చుట్టూ పరిన్ చెట్లు, రేగి చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా వంటలు ఏం చేస్తున్నారా అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చికెను అలానే లెగ్ పీస్ ఫ్రై అయితే స్టార్ట్ అయ్యింది అనమాట ఫస్ట్ అయితే మట్టుగా. సో స్మెల్ అయితే అదిరిపోతుంది, లెగ్ పీస్ ఫ్రై స్మెల్ అయితే మట్టుగా సూపరు సూపరు. ఫుడ్ అయితే మట్టుగా ఇలా ఉంది. ఇక్కడే మా అన్నయ్య వాళ్ళది క్యాటరింగ్ కూడాను వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు క్యాటరింగ్ సర్వీసెస్ కూడా చేస్తారు ఎస్కోట్లోను. సో లొకేషన్ అంతా అయితే మట్టుగా చాలా బాగుంది. ఇక్కడ కూడాను పీస్ఫుల్గా ఉందన్నమాట ప్లేస్ అంతా కూడా. అన్నీ క్లీన్ అండ్ క్లీన్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, బాగుంది కదా. పెద్ద పెద్ద హార్ట్ ప్యాక్లు, పెద్ద పెద్దవి అన్నీ కూడాను. సో లొకేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా మా అన్నయ్య అయితే నైట్ ఫంక్షన్కి బిర్యానీలోకి లెమన్స్ అయితే కట్ చేస్తున్నాడు చూడండి. బిర్యానీలో లెమన్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఏంటి గొర్రెలు అలా చూస్తున్నారు, సెల్ఫీ తీస్తున్నానని చూస్తున్నాయి అనమాట. మాకైతే ఇలాంటి లొకేషన్లు ఎక్కువ కనబడవు అనమాట. ఇలా గొర్రెలు కూడా కనబడవు, మటన్ షాప్లో తప్ప ఇంకెక్కడ బయట కనబడవు. అందుకే ఈ అరుదైన చిత్రాన్ని అయితే నేను నా ఫోన్లో బంధించాను అనమాట వీడియో రూపంలో. సో మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోవద్దు. నాకైతే పువ్వుల చెట్లు ఇలా పచ్చదనంతో నిండింది ప్రతిదీ కూడా ఇష్టం, అందుకే వీడియో తీస్తున్నాను. సో మంచిగా సపోర్ట్ చేయండి అందరూ కూడాను. ఇంకా మా పిల్లలు కూడా ఈ గొర్రెలన్నింటిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పిల్లలకైతే అవి ఏంటో కూడా తెలియదు అనమాట, ఎందుకంటే మాకైతే వైజాగ్లో పెద్దగా కనిపించవు. ఇంకా నైట్ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది పిల్లల డ్యాన్సులతో. డెకరేషన్ అయితే సింపుల్గా ఇలా చేసేసామన్నమాట.
సూపర్గా ఉంది కదా. సో పిల్లలు ఇంకా డ్యాన్సులు, ఆటలు, పాటలు అన్నీ కూడా స్టార్ట్ అయిపోయేవి. కేక్ కూడా రెడీ అయిపోయింది. 25th wedding anniversary అనమాట. చాలా బాగా అయింది. ఇంకా మా పిల్లలు చూసారా డ్యాన్సులతో ఎలా అల్లరి చేస్తున్నారో, చాలా క్యూట్గా ఉంది. ఏవైనా ఫంక్షన్లు అయ్యాయంటే ఇలా పిల్లల డ్యాన్సులు ఆటపాటలతోనే చాలా బాగుంటుంది ఆ ఫంక్షన్ అయితే మట్టుగా. ఇంకా మా పాపకైతే డ్యాన్స్ రాదు కానీ చూసారా ఎలా గెంతుతుందో, చాలా క్యూట్గా ఉన్నారు కదా పిల్లలందరూ కూడా. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఎప్పుడైనా ఫంక్షన్ అంటే భోజనాలు పెడతారు మంచిగా, అన్ని విధాలుగా తినొచ్చు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఫంక్షన్ మాత్రం డ్యాన్సులు, ఆటలు, పాటలు, అలానే దూరం నుంచి వచ్చే వాళ్ళ పలకరింపులు ఇవన్నీ కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకా మా ఫంక్షన్ అయితే మంచిగా కంప్లీట్ అయ్యింది. అలానే మీరు అందరూ కూడా మా అన్నయ్య వదిన కూడా మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. 25th anniversary కదా, ఇంతవరకు కూడా వాళ్ళు ఎంతో చక్కగా వచ్చారు కాబట్టి ఇంకా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Bye bye.